హాయ్ అండి, ఈరోజు వీడియో వచ్చేసి కరకరలాడే పల్లీ చెక్కి చేసి చూపిస్తున్నాను. హెల్దీ స్నాక్ రెసిపీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. Hundred percent no fail recipe. ఇప్పటి వరకు వంట రాలేని వాళ్ళు కూడా ఈ పల్లీ చెక్కి చక్కగా చేస్తారు. కొంతమందికి పల్లీ చెక్కి చేసినప్పుడు పాకం సరిగ్గా రాకపోతే పళ్ళకు అంటుకుంటూ ఉంటుంది. అలా కాకుండా నేను చెప్పిన టిప్స్ కొలతలు ఫాలో అవ్వండి, చాలా బాగా వస్తుంది. ఫస్ట్ టైం చేసే వాళ్ళు కూడా చక్కగా చేస్తారు. చెక్కి ఎలా చేయాలో ఒకసారి చూద్దాం రండి. పల్లీ చెక్కి రెడీ చేసుకోవడానికి ముందుగా పల్లీలు వేయించి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఇలా కడాయి పెట్టుకున్నాక ఒక కప్పు పల్లీలు వేసుకోండి. నేనైతే టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నానండి, పావు కిలో పల్లీలు తీసుకున్నాను. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని నిదానంగా ఫ్రై చేయాలి. స్టవ్ సిమ్లో పెట్టి ఫ్రై చేయడం వల్ల హీట్ లోపల వరకు వెళ్ళి పల్లీలు బాగా ఫ్రై అవుతాయి. చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు పల్లీలు అయితే కంప్లీట్గా ఫ్రై అయిపోయాయి. మరీ ఎక్కువగా ఫ్రై చేసినా కూడా మాడిపోతాయండి. అప్పుడు పల్లీ చెక్కి టేస్ట్ అనేది అంత బాగోదు. మీరు చెక్ చేసుకోవాలనుకుంటే ఒక పల్లి తీసుకొని నలపండి. చూసారు కదా, ఇలా పొట్టు వచ్చేసిందంటే కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టే. ఇప్పుడు పల్లీలు తీసి ఒక ప్లేట్లోకి వేసుకోండి. కొంచెం చల్లారాక పొట్టు తీసుకోవాలి. మొత్తం తీయకండి, కొంచెమే తీసి కొంచెం పొట్టుతోనే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయిలో రెండు స్పూన్లు నువ్వులు వేసుకోండి. నువ్వులు వేయడం వల్ల పల్లి చెక్కి రుచి అనేది ఇంకా బాగుంటుంది. మీకు నువ్వులు వద్దు, ఇష్టం లేదు అంటే స్కిప్ చేసుకోవచ్చు. కడాయి ఆల్రెడీ హీట్లో ఉంది కదండి. ఇలా నువ్వులు వేసుకున్నాక ఒక థర్టీ సెకండ్స్ ఫ్రై చేసి ఇంకా వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. చూసారు కదా, వెంటనే ఇలా గోధుమ కలర్లోకి చేంజ్ అయిపోతాయి. ఇలా ఫ్రై చేసుకున్న నువ్వులు కూడా ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. చూడండి, ఫ్రై చేసిన పల్లీలు నువ్వులు కూడా ఇలా ప్లేట్లోకి తీసుకున్నాక పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు పాకం రెడీ చేసుకోవచ్చు. ఇప్పుడు అదే కడాయి పెట్టుకున్నాక స్టవ్ ఆన్ చేసుకొని బెల్లం వేసుకోండి. ఒక కప్పు పల్లీలకి ఒక కప్పు బెల్లం అయితే స్వీట్ కరెక్ట్గా సరిపోద్దండి. పావు కిలో పల్లీలకి పావు కిలో బెల్లం తీసుకోవాలి. ఇప్పుడు పావు కప్పు వాటర్ వేసుకొని ఈ బెల్లాన్ని ఒకసారి కరిగించండి. ఇలా బెల్లం కంప్లీట్గా కరిగాక ఒకసారి వడకేసుకోవాలి. డస్ట్ పార్టికల్స్ ఏమన్నా ఉన్నా కూడా పోతాయి. ఇలా పాకం రెడీ అవుతున్నప్పుడే రెండు ఇలాచి దంచి వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటుంది. హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని ఈ పాకాన్ని రెడీ చేసుకోవాలి. ఇలా పాకం రెడీ అవుతున్నప్పుడే ఒక ప్లేట్లో వాటర్ వేసుకొని ఇలా కొంచెం పాకం వేసి చెక్ చేసుకోవాలి. వాటర్లో కలిసిపోతుంది కదండి, అంటే ఇంకా పాకం రాలేనట్టు. మీకు పాకం వచ్చే కన్సిస్టెన్సీ ఎలా ఉంటుందంటే చాక్లెట్ ఉంటుంది కదా, ఆ విధంగా దగ్గరికి గట్టిగా వస్తుంది. ఇలా పాకం కలుపుతూ ఉన్నప్పుడే కలర్ చేంజ్ అవుతూ ఉంటుంది. ఇప్పుడు ఇంకొకసారి చెక్ చేసుకోండి. ఇలా ప్లేట్లో వాటర్ వేసుకొని మళ్ళీ కొంచెం పాకం వేసి చెక్ చేసుకోవాలి. ఇలా దగ్గరికి క్యాండీలా వచ్చి మనకి సౌండ్ రావాలి ప్లేట్కి కొడితే. పాకం అనేది అస్సలు సాగకూడదండి. ఇలా గట్టిగా సౌండ్ వస్తేనే పాకం కరెక్ట్గా వచ్చినట్టు.
చూసారు కదా, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ, పాకం కూడా ఈ విధంగా ఉండాలి. అప్పుడే మీకు పల్లీ చెక్కి బాగా వస్తుంది. చూడండి, ఇలా పాకం రెడీ చేసుకున్నాక ముందుగా ఫ్రై చేసుకున్న పల్లీలు, నువ్వులు వేసుకొని ఒక థర్టీ సెకండ్స్ కలుపుకుని వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. మళ్ళీ కడాయికి మొత్తం అంటుకుపోద్ది. ఇలా పాకం అంతటికి కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక చూడండి, దగ్గరికి ముద్దలా వచ్చేసింది కదా. ఇంక వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ముందుగా నెయ్యి అప్లై చేసుకున్న ప్లేట్ తీసుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని వెంటనే ఈ చెక్కి వేసుకోవాలి. లేదంటే గట్టి పడిపోద్దండి. ఇలా వేడి మీద ఉన్నప్పుడే మనం మొత్తం స్ప్రెడ్ చేయాలి. ఇలా అంతా వేసేసుకున్నాక గరిటతో ఇలా మొత్తం అప్లై చేయండి. అప్పుడే మనకి పల్చగా వస్తుంది. కట్ చేసుకున్నప్పుడు కూడా పీసెస్ బాగా వస్తాయి. ఇలా ఒక స్పూన్ సహాయం తీసుకొని మొత్తం అప్లై చేయాలి. ఇలా ప్లేట్ అంతా వేసుకున్నాక ఒక కప్పు తీసుకొని ఇలా కిందకి ట్యాప్ చేస్తే పల్చగా చేసుకోండి. మీకు వీడియోలో చూపిస్తున్నట్టు ఇలా రెడీ చేసుకోవాలి. ఇలా చెక్కి మొత్తం ప్లేట్కి అప్లై చేసుకున్నాక ఇప్పుడు చాక్ తీసుకొని ఇలా స్క్వేర్ షేప్ వచ్చేలా పీసెస్ కట్ చేయండి. వేడి మీద ఉన్నప్పుడు కట్ చేస్తేనే మనకి పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఇలా చాక్తో కట్ చేశాక ఒక ముప్పై నిమిషాలు పక్కన పెట్టండి, కొంచెం చల్లారే వరకు. చెక్కి చల్లారాక చూడండి, చేత్తో ఇలా కదిపితే మనకి వెంటనే ఊడొచ్చేస్తుంది. చూసారు కదా, వీడియోలో చూపిస్తున్నట్టు ప్లేట్కి అయితే అస్సలు అంటుకోలేదు. ఇన్ కేస్ మీరు చేసినప్పుడు ప్లేట్కి అంటుకుంటే కనుక మీకు ఒక టిప్ చెప్తానండి. అప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని లైట్గా ప్లేట్ని హీట్ చేయండి. అలా హీట్ చేయడం వల్ల చెక్కి అంటుకోకుండా ఈజీగా వచ్చేస్తుంది. ఇప్పుడు మీరు చేత్తో ఇలా ఇరిపినా కూడా మీరు కట్ చేసిన పీసెస్ వస్తాయి. చూసారు కదా, స్క్వేర్ షేప్లో ఎంత బాగా వస్తున్నాయో. ఇలా రెడీ చేసుకున్న పీసెస్ అన్నీ ఒక ప్లేట్లోకి వేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న చెక్కీలు తీసుకొని ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి. వన్ మంత్ వరకు ఫ్రెష్గా అదే టేస్ట్తో ఉంటాయి. మీరు పిల్లలకి స్నాక్ బాక్స్లో కూడా ఇలా పెట్టివ్వచ్చండి. ఎప్పుడైనా హెల్తీగా స్నాక్ తినాలి, స్వీట్ తినాలనిపించినప్పుడు మాత్రం ఇలా చెక్కీ చేసుకొని తినండి. చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదా పల్లి చెక్కి. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళు ఎవరైనా ప్లీజ్ అండి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.